ఏమయ్యా, దేవుని ప్రేమించాలి, రోగం వస్తుందా? మనం గ్రహించాలా? మన దేవుని బిడ్డలముగా మా రోజు లెక్కించబడ్డది. నిజమే, పేరు దేవ సహాయం లేక లాజర్. లాజర్కు నిరీక్షణ, లాజర్కు పరలోక రాజ్యము, దేవ సహాయంకు అబ్రహాం రొమ్మున ఆనుకునే ధన్యత. యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై రెండు అందరు చదవాలా? యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై రెండు అందరు చదవండి దయచేసి.
ఈ సంగతులలో ఏ విషయమునందు యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు.
దేవుడు అన్యాయం చేయడు. దేవుడు మనకు ఊపిరిచ్చినాడు.